తుఫాన్ తీరం దాటిన తర్వాత శ్రీకాకుళం జిల్లా అంతటా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు ఒరిస్సా రాష్ట్రంలో భారీ వర్షాలు నమోదవడంతో జిల్లాలోని వంశధార, నాగావళి, మహేంద్ర తనయ, బహుదా నదులకు కూడా ఎగువ నుండి కూడా భారీ నీరు వస్తోంది.
మోంతా తుఫాను తీరము దాటి 24 గంటలు గడుస్తున్నప్పటికీ శ్రీకాకుళం జిల్లా అంతటా భారీ వర్షాలైతే మాత్రం కొనసాగుతున్నాయి. ఈరోజు ఉదయం కూడా అతి భారీ వర్షాలు శ్రీకాకుళం జిల్లాలో నమోదయ్యాయి. ఈ పరిస్థితుల్లో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన నదులు వంశధార, నాగావళి, మహేంద్రతనయ, బాహుదా నదులకి ఇప్పటికే వరద నీరు చేరేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు కూడా సమాచారాన్ని అందజేశారు. ఈ పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. గత 24 గంటల నుంచి బాహుదా నదికైతే ఉధృతమైనటువంటి వరద నీరు చేరడంతో ఇప్పటికే 30 గ్రామాలు సుమారు జలమయమయ్యాయి. పంట నష్టం తీవ్రంగా ఉంది. వరి పంట నేల కొరిగి వరద నీరు వరి పంటపై రావడంతో పూర్తిగా కుళ్ళిపోయేటటువంటి పరిస్థితి కావడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పూర్తిగా పంట నష్టం అయితే జరుగుతుందనేటువంటిది ఇప్పటికే వ్యవసాయ అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. జిల్లా నుంచి అధికారులు అప్రమత్తమై ప్రత్యేక బృందాలతో మండలాల్లో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులతో సమన్వయం పరుచుకొని ఈ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ రోజు ఉదయం నుంచి వంశధార, నాగావళి నదులకి వరద ముప్పు పొంచి ఉందన్నటువంటి సమాచారము వాతావరణ శాఖ అలాగే విపత్తుల శాఖ ప్రకటించడంతో ఇక్కడ కూడా ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పుడు మనం శ్రీకాకుళం జిల్లా బోహదా నది ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ నది తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ నదీ ప్రవాహం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మరింత వరద నీరు వచ్చేటటువంటి పరిస్థితుల్లో ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన నదులకి వరద ముప్పు పొంచి ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి మళ్ళీ జిల్లాలో ఈ వంశధార, నాగావళి, మహేంద్ర తనయ, బోహదా నదులకి వరద ముప్పు పొంచి ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే క్యాచ్మెంట్ ఏరియా ఒరిస్సా ప్రాంతం అంటే క్యాచ్మెంట్ ఏరియాలో కూడా గత రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయన్నటువంటిది ఒరిస్సా ప్రభుత్వం కూడా ప్రకటించడంతో అక్కడ నుంచి వీటికి వరద నీరు చేరుతుందన్నటువంటి ఉద్దేశంతోనే అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఏది ఏమైనప్పటికీ ఈ మోంతా తుఫాను జిల్లా వ్యాప్తంగా కురిసేటువంటి భారీ వర్షాలు, అలాగే ఒరిస్సా ప్రాంతంలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల అటు నదులకు, ఇటు వ్యవసాయ పంటలకు తీవ్ర నష్టం మిగిల్చింది. అటు రైతులకు, ఇటు ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు పాలు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే జిల్లా అధికారులు అయితే అప్రమత్తమై పరిస్థితిని అంచనా వేస్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా నష్టపరిహారం కూడా అందిస్తామని ఇప్పటికే ప్రకటించమైంది. రాజకీయ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా పరిశీలించి పంట నష్టాలను కూడా అంచనా వేస్తున్నారు. ఈ పనిలో అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ఈ వరద ముప్పు అయితే మాత్రం పొంచి ఉందని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ టీంతో నాగభూషణ్ రావు, Prime9 News, Srikakulam, Bahuda నది ఇచ్చాపురం నుంచి.